శివుని శిరసు పైన చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ కవుల గంటమున కులికిన గంగ. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. ఉరవళ్ళ పరవళ్ళ ఊసులాడు కొనుచు ఏరులలో వాగులలో జారిపోయే గంగ. ఉరవళ్ళ పరవళ్ళ ఊసులాడు కొనుచు ఏరులలో వాగులలో జారిపోయే గంగ. పరుగులతో ముత్యాల మెరుగులతో తలనూచు పరుగులతో భూమిపై ప్రవహించే గంగ. నురుగులతో ముత్యాల మెరుగులతో తలనూచు పరుగులతో భూమిపై ప్రవహించే గంగ. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. జాబిల్లితో కలిసి ఆటలాడే గంగ జాలరుల ఇంటాడ పడుచైనా గంగ. జాబిల్లితో కలిసి ఆటలాడే గంగ జాలరుల ఇంటాడ పడుచైనా గంగ. జీవకోటుల ముఖ్య ప్రాణమైన గంగ ఓషధుల పోషించు వయ్యారి గంగ. జీవకోటుల ముఖ్య ప్రాణమైన గంగ ఓషధుల పోషించు వయ్యారి గంగ. శివుని శిరసు పైన చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ. భగీరథుని ముద్దు పాపాయివే గంగ సాగరుని మురిపించు చక్కని గంగ. భగీరథుని ముద్దు పాపాయివే గంగ సాగరుని మురిపించు చక్కని గంగ. నాకమున వసించు ఆకాశ గంగ నాగలోకమున నివసించు పాతాళ గంగ నాకమున వసించు ఆకాశ గంగ నాగలోకమున నివసించు పాతాళ గంగ శివుని శిరసు పైన చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ గౌరమ్మ పుట్టింట కాలు మోపిన గంగ కవుల ఘంటమూన కులికిన గంగ శివుని శిరసు పైన చిందులాడెడి గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ శ్రీ విష్ణు పాదముల వెలసిన గంగ.